స్వామి ప్రాణేశ్వర, ప్రాణనాథ, మీకప్పుడే 3 ఏళ్ళు నిండిపోయాయా స్వామి? నన్ను మన బిడ్డను ఒంటరి వాళ్ళను చేసి వెళ్ళిపోయారా? అయ్యయ్యో, బిడ్డలు లేరు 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 అని ఎంతో బాధపడుతూ ఎన్నో పూజలు, ఎన్నో నోములు, ఎన్నో వ్రతాలు చేశామే. కానీ భగవంతుడు ఇప్పుడు బిడ్డను ప్రసాదించాడు మనకు. మీరు ఈ సమయంలో మీరు పుట్టినటువంటి ఆ బిడ్డ ముద్దు ముచ్చట చూసే భాగ్యం మీకు లేకపోయేనే స్వామి. ప్రాణేశ్వర, ప్రాణనాథ, మీరు లేకుండా నేను ఎలా జీవించగలను స్వామి? జీవించలేను తండ్రి. ఈ బిడ్డను, మన కుమారుని ఏ విధంగా పెంచాలి భగవంతుడా? ఎందుకు స్వామి నాకు ఇలాంటి శిక్ష విధించావు అని ఆ తల్లి ఎప్పుడైతే ఘోరమని విలపిస్తుంది ఆ కుముద్వతి దేవి. వారి ఇంట పనిచేస్తున్నటువంటి జయ అనే దాసి అక్కడికి వచ్చింది. అమ్మా మహారాణి, మీకు కలిగిన నష్టాన్ని మేమెవరమో తీర్చలేమమ్మా. మీ దుఃఖాన్ని వీడి విచారాన్ని మాని బాబును పెంచడానికి ప్రయత్నం చెయ్యమ్మా. అమ్మా జయ, నాకొక సహాయం చేస్తావా అమ్మా? చెప్పండి మహారాణి, తప్పకుండా చేస్తాను. ఏమీ లేదు, నాలాంటి మగబిడ్డ నీకు ఒక్కడే ఉన్నాడు. ఈ మహారాణి కంటే ఒక్కరోజు ముందుగా ప్రసవించిందండి ఆ దాసి, మగబిడ్డకు జన్మనిచ్చింది. నాలాంటి మగబిడ్డ నీకు ఒక్కడు ఉన్నాడమ్మా. మరి నా బిడ్డను కూడా నీ బిడ్డలాగా భావించి అని పెంచి పెద్ద చేసి మా వంశాన్ని నిలబెడతావు కదమ్మా. మహారాణి, మీ ఉప్పు పులుసు తింటున్నాను కాబట్టి మీకు సహాయం తప్పకుండా చేస్తాను అన్నది. మీ ఉప్పు పులుసు తింటున్నాను కాబట్టి మీకు సహాయం తప్పకుండా చేస్తాను. అదండి ఆ రోజుల్లో అలా ఆలోచించేవారు. అదే ఈ రోజుల్లో అయితే అలా ఆలోచిస్తారా అండి? మన ఇంట్లో తింటుంటారు, మన సొమ్ము తింటుంటారు, మన ఇంటి వాసాలు లెక్కిస్తుంటారు ఈ రోజుల్లో. కాబట్టి ఆ తల్లి అన్నది, మహారాణి, మీ ఉప్పు పులుసు తింటున్నాను కాబట్టి మీకు ఈ సహాయం తప్పకుండా చేస్తాను. అలాగేనని చెప్పి తన కుమారుణ్ణి ఒక్కసారి అట్లా తీసుకుంది. తనివి తీర ముద్దులాడినాడింది. ఆలింగనము చేసుకుని వెంటనే తన కుమారుణ్ణి కట్టెలు త్రెంచుకొని వస్తున్నటువంటి దుఃఖాన్ని ఆపు చేసుకొని తన కుమారుణ్ణి దాసికి అలా అప్పగించింది. ఆ దాసి రాజుగారి కుమారుణ్ణి తీసుకొని అలా తిన్నగా బయలుదేరిందండి. ఎప్పుడైతే అలా బయలుదేరిందో తన నివాసానికి చేరుకుంది ఆ దాసి. ఇక్కడ వైరి రాజులు ఎప్పుడైతే కోట లోపలికి ప్రవేశిస్తున్నారు, ఈ వైరి రాజులు కోట లోపలికి రాక మునుపే ఒక్కసారిగా ఆ తల్లి మంచి గంధపు చెక్కలను తెప్పించింది, చితిని పేర్పించింది. అలా గనగనే ఆ గనగన మండే మంటలలో ఆ అగ్నికి ఆహుతైపోతూ ఆ తల్లి ఈ విధంగా భగవంతుణ్ణి వేడుకుంటుంది. స్వామి, ఎన్నడు విజ్ఞానమిక నాకు విన్నపమిదే శ్రీ వెంకటనాథ. ఎన్నడు విజ్ఞానమిక నాకు విన్నపమిదే శ్రీ వెంకటనాథ. ఎన్నడు విజ్ఞానమిక నాకు. పాసిన పాయవు బంధములు ఆశదేహము నాళ్ళు. పాసిన పాయవు బంధములు ఆశదేహము నాళ్ళు. పోసిన తొలగవు కోరికలు, పోసిన తొలగవు కోరికలు, వ్యాసిలి చిత్తము కలిగిన నాళ్ళు. పోసిన తొలగవు కోరికలు, వ్యాసిలి చిత్తము కలిగిన నాళ్ళు. ఎన్నడు విజ్ఞాన మిక నాకు విన్నపమిదే శ్రీ వెంకటనాథ. ఒకటికొకటికి వడబడవు అకట శ్రీ వెంకటాధిపుడు. ఒకటికొకటికి వడబడవు అకట శ్రీ వెంకటాధిపుడు. సకలము నీవే శరణడే, సకలము నీవే శరణడే, వికటము లనగెను వేడుకనాలి సకలము నీవే శరణదే వికటము లనగెను వేడుకనాలి ఎన్నడు విజ్ఞాన మికనకు విన్నపమిదే శ్రీ వెంకటనాథ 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 వెంకటనాథ. అలా ఎప్పుడైతే తిన్నగా గనగనా మండే మంటలలో ఆ తల్లి కుముద్వతీదేవి ఆహుతైపోయింది భక్తులారా. తిన్నగా బయలుదేరారు ఈ వైరి రాజులు. వెతుకుతున్నారు మొత్తం కోటంతా, ఎక్కడ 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 మహారాణి ఎక్కడ, ఆమెను కూడా అంతము చేద్దామన్నాడు. వెళ్ళి వెతకండి అన్నాడు. ఆజ్ఞాపించారు పరివారముతో. వాళ్ళందరూ కూడా వెళ్ళి వెతికారు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు తెలియచేశారు, మహారాణి భర్తతో పాటు ఆమె కూడా సహగమనమైపోయింది. అది ఆ రోజుల్లో ఆచారం అండి, ఆనాటి ఆచారము. ఆ ప్రకారంగా ఆ తల్లి అలా భర్త మరణించగానే అగ్నికి ఆహుతైపోయింది. సతీ సహగమనము చేసింది ఆ తల్లి. మరణించిందని చెప్పగానే వెంటనే ఇక పిల్లవాడు జన్మించాడు కదా కుమారుడు మహారాజు గారికి. ఎక్కడా బిడ్డ? శత్రుశేషము రుణశేషము ఉండకూడదు, ఆ బిడ్డను కూడా తీసుకుని రండి, అంతము చేద్దామన్నాడు. అయితే ఆ బిడ్డ కోసం వెతికించారు కోట మొత్తం, ఎక్కడ కూడా పిల్లవాడి జాడ తెలియడం లేదు. వెంటనే ఎక్కడికి వెళ్ళి ఉంటాడో, ఎవరు తీసుకువెళ్ళి ఉంటారో తిన్నగా వెళుతున్నారండి వైరి రాజులు. ఈ ముందుగా వెళ్ళినటువంటి దాసి ఊయలలో నిద్రిస్తున్నాడు దాసీ కుమారుడు. ఈ రాజుగారి కుమారుల్ని ప్రక్కన పడుకోబెట్టింది క్రింద. మహారాజు గారి కుమారుని ఒంటి మీద ఉన్నటువంటి ఆభరణాలు, దుస్తులు ఇవన్నీ కూడా తమ కుమారునికి అలంకరింప చేసింది. అయితే ఇంతలో వచ్చారు ఆ వైరి రాజులు. ఎప్పుడైతే అక్కడికి చేరుకున్నారో, ఏమే దాసే, రాజుగారి కుమారుని తీసుకొని పారిపోయి వచ్చావా ఇక్కడికి? ఎక్కడ ఎక్కడ రాజుగారి కుమారుడు?
అయ్యా ఆగండి నాయన, మీకు కావలసింది రాజుగారి కుమారుడే కదా, నేను చెబుతాను, త్వరగా చెప్పు, ఈ ఇరువురిలో ఎవరు రాజుగారి కుమారుడు? అయ్యా అదిగోనండి, ఊయలలో నిద్రిస్తున్నాడే ఆ బాలుడే మహారాజు గారి కుమారుడు, ఈ క్రింద నిద్రిస్తున్నాడే ఈ పిల్లవాడు నా కుమారుడు అని ఎప్పుడైతే ఇక్కడ తన కుమారుణ్ణి మహారాజు గారి కుమారుడని అబద్ధం చెప్పిందండి. ఎందుకంటే మహారాణికి ఇచ్చిన మాట నిలుపుకోవాలని అలా ఆ ఊయలలో నిద్రిస్తున్నాడు దాసీ కుమారుడు, తన కుమారుడు మహారాజు గారి కుమారుడని అబద్ధం చెప్పింది. క్రింద నిద్రిస్తున్నటువంటి రాజుగారి కుమారుడే నా కుమారుడు అన్నది వారికి తెలియదు కదా. ఆ దుస్తులు ఆభరణాలు అవన్నీ చూశారు వారు, నిజమేననుకొని ఆ ఊయలలో నిద్రిస్తున్నటువంటి దాసీ కుమారుణ్ణి అలా ఒరలో ఉన్నటువంటి కత్తిని తీసి ఒక్క వేటు అలా వేయగా ఆ బిడ్డ మరణించాడు. భక్తులారా, ఆ తల్లి ఎదుట ఆ బిడ్డ మరణించగా ఒక్కసారి స్వామి తన కుమారుణ్ణి పోగొట్టుకుంది ఆ తల్లి. తల్లి ఎదురుగానే బిడ్డ ప్రాణాలు తీశారు దుర్మార్గులు. అయ్యో, తల్లడిల్లిపోయింది ఆ తల్లి. నవమాసాలు మోసి కానీ ఎప్పుడైతే ఆ బిడ్డను అలా అంతము చేశారు దుర్మార్గులు. ఆ బిడ్డను చూసుకొని ఒక్కసారి కుమారుణ్ణి పోగొట్టుకున్నటువంటి ఆ బాధను, ఆ దుఃఖాన్ని దిగమింగుకొంచు కట్టలు తెంచుకుని వస్తున్నటువంటి దుఃఖాన్ని ఆపు చేసుకొని ఇక ఇక్కడ ఉంటే ప్రమాదం అని చెప్పి రాజుగారి కుమారుణ్ణి ఎత్తుకొని తిన్నగా బయలుదేరిందండి. ఎక్కడ చేరుకుంది ఆ తల్లి? ఎప్పుడైతే కుంతల దేశము చేరుకుంది, ఆ కుంతల దేశము ఎప్పుడైతే ఎక్కడ చూసినా కూడా ఆ తల్లికి ఆ వసతి గృహం అనేది ఇవ్వడం లేదు. ఆ కుంతి మరి మహాతల్లి ఆ ఊరి వెలుపల అక్కడ ఒక కుటీరాన్ని ఆ తల్లి ఏర్పరచుకుంది. ఆ మహాతల్లి ఉండడానికి వసతి లేదు. ఆ కుంతల దేశం ఎప్పుడైతే కుంతల దేశం అనే ఆ రాజ్యము చేరుకొని ఊరు వెలపల ఒక పూరి పాకను ఏర్పరచుకుంది. అలా ఏర్పరచుకుని ఆ పూరి పాకలో తన నివాసం ఉంటూ రాజుగారి కుమారుణ్ణి పోషిస్తూ మరి తన కడుపు నింపుకుంటూ అలా జీవిస్తుంది ఆ తల్లి. ఆ బిడ్డ ఏడుస్తున్నాడు. ఒకరోజు తనకు చిరిగిపోయి ఉన్నటువంటి ఒక చీరను ఆ ఊయలలో వేసి అలా ఊయలగా కట్టి ఆ బిడ్డను అలా పరుండ పెట్టి చక్కగా జోలపాట పాడుతుంది ఆ తల్లి. జో లాలి జో లాలి లాలే నా చిట్టి తండ్రి, లాలే నను గన్న తండ్రి, లాలే బంగారు తండ్రి, జో లాలి జో లాలి. బంగారు కిరణాలు చిందించు మోము, ముత్యాల ఉయ్యాల లోగించలేను, రతనాల భవనాల నిన్నుంచలేను, ముత్యాల ఉయ్యాల లోగించలేను, కనుపాపల నిన్ను కాపాడుకోనా, కనుపాపల నిన్ను కాపాడుకోనా, నిన్ను వీడి క్షణమైన నేనుండగలనా, నిన్ను వీడి క్షణమైన నేనుండగలనా, జో లాలి జో లాలి. అలా చక్కగా ఊయలలో పొరండబెట్టి అలా జోలపాట పాడుతుంది ఆ తల్లి. హాయిగా నిద్రించాడు చంద్రహాసుడు. అలా రాను రాను ఆ దాసి పెంపకంలో 5-6 వత్సరముల ప్రాయం వచ్చిందండి. 5 పూర్తయిపోయి 6వ వత్సరంలో అడుగు పెట్టాడు. ఆ తల్లికి తెలిసినటువంటి కత్తి సాము, కర్ర సాము, తనకు తెలిసినటువంటి విద్యలన్నీ కూడా నేర్పిస్తుంది ఆ బిడ్డకు. అలా 5-6 వత్సరముల ప్రాయం వచ్చింది చంద్రహాసునికి. ఒకరోజు ఆ దాసి బాధపడుతుంది. ఎందుకలా బాధపడుతుందంటే, అయ్యో నేను ఏ క్షణాన ఏమైపోతానో ఏమో, ఈ పిల్లవాడి జీవిత గాథ అబ్బాయికి చెప్పడం ఎంతైనా మంచిది అనుకుని రోజు దగ్గరకు పిలుచుకుంది. కుమారా ఇలా రా నాయన. దగ్గరకు వచ్చాడు చంద్రహాసుడు. చూడు నాయన, నేను మీ తల్లిని కాదయ్యా. అమ్మా ఏంటమ్మా ఏంటమ్మా మీరు మాట్లాడుతున్నారు? అవును కుమారా, నేను మీ తల్లిని కాదు నాయన. మీ ఇంట పనిచేస్తున్నటువంటి జయ అనే దాసుని దాయాదులు ఆ వైరి రాజులు మీ తల్లిదండ్రులను అంతము చేశారు. మీ తల్లిగారు మరణిస్తూ నిన్ను నాకు అప్పగించింది. పెంచి పెద్ద చేసి మీ వంశాన్ని నిలబెట్టమని మీ తల్లిగారు కోరగా నిన్ను నాకు అప్పగించింది నాయన. కాబట్టి నీవు పెరిగి పెద్దవాడైన తర్వాత మీ రాజ్యాన్ని నీవు తిరిగి జయించిన నాడే ఆ పరలోకంలో ఉన్నటువంటి మీ తల్లిదండ్రులకు ఆత్మకు శాంతి కలుగుతుంది కుమారా. తప్పకుండా మీ రాజ్యాన్ని జయిస్తావు కదూ, జయిస్తావు కదూ అంటూ మాటల మధ్యలోనే ఆ తల్లి కన్ను మూసింది. ఒంటరి వాడైపోయాడా ఆ చంద్రహాసుడు. అయ్యో, దిక్కులేని వారికి ఆ దేవుడే దిక్కంటారే. ఆ నగరంలో ఉన్నటువంటి కొంతమంది పెద్దలందరూ కూడా పిల్లవాడిని పిలిచి ఆ జరపవలసిన